హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to my channel Ammulu presentation. ఈరోజు టాపిక్ పిల్లలు మీ నుంచే నేర్చుకుంటారు. పిల్లల్ని ఫోన్ ఎక్కువగా చూడొద్దని, వాడొద్దని చెప్తూ ఉంటాం. కానీ అసలు వాళ్ళకు అలవాటు మాన్పించడానికి ముందు మీరు మారాలని ఎప్పుడైనా గుర్తించారా? లేదంటే దీర్ఘకాలంలో ఎన్నో ఇబ్బందులు, అవాంతరాలు ఎదుర్కోవాల్సిందే. పిల్లలు ఎప్పుడు పెద్దవాళ్ళని అనుసరిస్తారు. కాబట్టి మీరు ఫోన్ ఎక్కువగా వాడితే మీ పిల్లలు కూడా దానికి బానిసలా అవుతారు. ఫోన్ పక్కన పెట్టి చదువుకో అని కసిరిస్తే, మరి మీరు వాడుతున్నారు కానీ ఎదురు ప్రశ్న వేస్తే? అందుకే వాళ్ళ ముందు ఎక్కువగా ఫోన్ వాడకండి. అమ్మా నాన్నలు స్మార్ట్ ఫోన్స్ వాడే విషయంలో పిల్లల్ని ఒడిలో కూర్చోబెట్టుకొని కూడా ఆపరేట్ చేసే పేరెంట్స్ కూడా ఉన్నారు. వీలైనంత వరకు పిల్లలను ఆడుకునేటప్పుడు ఫోన్ దగ్గర ఉంచుకోవద్దు. మీరు కొన్ని నియమాలు కూడా పాటిస్తే వారిని అదుపు చేయగలరు. మీరు ఫోన్లో మునిగిపోయి పిల్లల్ని పట్టించుకోకపోవడం, వాళ్ళతో సరిగ్గా సమయాన్ని గడపకపోవడంతో వారి ప్రవర్తన కూడా మార్పు వస్తుంది. ఈ ప్రవర్తనతో వాళ్ళల్లో అసహనం, చిరాకు, కోపం వంటివి పెరుగుతాయి. అప్పటి నుంచి మిమ్మల్ని చూసి కూడా చూడనట్టు ఉంటారు. కాబట్టి మీరు చిన్నారులతో ఉన్నప్పుడు ఫోన్ పక్కన పెట్టి వాళ్ళతో సమయాన్ని గడపండి. మార్పు మీరే చూస్తారు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, పిల్లల్ని మీ నుంచి ఏదైనా నేర్చుకుంటారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.